చావా సినిమా హిందీలో సంచలనాలు సృష్టించినటువంటి ఈ సినిమా తెలుగులో కూడా ఎట్టకేలకు విడుదలైంది. తెలుగులో కూడా Chaava Movie ప్రస్తుతం థియేటర్లో ప్రదర్శితమవుతుంది. ఈ సందర్భంగా చావాకు సినిమాకు సంబంధించిన మొదటి రోజు కలెక్షన్స్, అదేవిధంగా చావా సినిమాని ఎట్టి పరిస్థితుల్లో కూడా థియేటర్స్లో ఆడించవద్దు అంటూ కూడా వస్తున్నటువంటి ఫిర్యాదులు, దీనిపైన నెలకొన్నటువంటి వివాదాలు, చావా సినిమా తెలుగులో ప్రదర్శితమవుతున్నటువంటి తీరు, వీటన్నిటికి సంబంధించినటువంటి వివరాలను ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా లక్ష్మణ్ ఉటేకర్ ఈ సినిమాను తెరకెక్కించారు. ఇప్పటివరకు దాదాపు ఆరు వందల కోట్లకు పైగా వసూలతో భారతీయ చిత్ర పరిశ్రమలో అత్యధిక కలెక్షన్స్ సాధించినటువంటి సినిమా లిస్టులలో కూడా టాప్ ట్వంటీ ఫైవ్ లిస్టులో కూడా చేరిపోయింది. లాంగ్ రన్లో ఖచ్చితంగా వెయ్యి కోట్ల కలెక్షన్స్ అందుకుంటుందంటూ కూడా ఇప్పటికీ అంచనాలు వేస్తున్నారు. సరే, అది చూద్దాం. మరుగున పడిన చరిత్ర, మన పూర్వీకుల త్యాగాలు, వీరగాథలను గుర్తు చేస్తూ లక్ష్మణ్ ఉటేకర్ ఈ చావా మూవీని తెరకెక్కించారు. మరాఠా సామ్రాజ్యం, శివాజీ తర్వాత ఆయన కుమారుడు శంభాజీ ఎలా రాజ్యాన్ని పరిపాలించాడు, మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుతో విరోధం వంటి చారిత్రక అంశాలను ఆయన ప్రస్తావించారు. ఈ సినిమాలో శంభాజీగా విక్కీ కౌశల్, ఆయన సతీమణి మహారాణి యేసుబాయిగా రష్మిక మందాన నటించారు. నటీనటులు, సాంకేతిక నిపుణుల పనితీరుకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పొచ్చు. థియేటర్లలో ఈ సినిమాను చూస్తున్న చిన్నారులు కానీ, పెద్దలు కానీ, మహిళలు కానీ కన్నీటి పర్యంతం అవుతున్నారు. కళ్ళు తుడుచుకుంటూ బయటికి రావడంతో పాటు జై శివాజీ, జై శంభాజీ అంటూ నినాదాలతో థియేటర్లు దద్దరిల్లుతున్నాయి. హిందీలో తెరకెక్కినప్పటికీ కూడా దేశంలోని అన్ని ప్రాంతాల ప్రజలు చావాను నెత్తిన పెట్టేసుకున్నారు. ఇక పరభాష చిత్రాలలో ఏమాత్రం కంటెంట్ బాగున్నా దానిని బ్లాక్ బస్టర్గా నిలబెట్టేటువంటి తెలుగు ప్రేక్షకులు కూడా చావాను ఆదరిస్తున్నారు. అయితే రూరల్ ప్రాంత ప్రజలు కూడా ఈ సినిమాను చూసేందుకు వీలుగా చావాను తెలుగులో రిలీజ్ చేస్తున్నట్లుగా కూడా మేకర్స్ ప్రకటించారు. అల్లు అరవింద్ సారథ్యంలోని గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూషన్ మార్చి ఏడవ తారీఖు చావాను తెలుగులో విడుదల చేస్తున్నట్లు ప్రకటించింది. ఇందుకు సంబంధించి డబ్బింగ్, ఇతర పనులు వేగంగా పూర్తి చేసి యూనిట్ విడుదలకు సిద్ధం చేసింది. అడ్వాన్స్ బుకింగ్స్ కూడా ఓ రేంజ్లో జరిగినట్టు గణాంకాలు ముందే వచ్చాయి. సో అయితే ఈ సందర్భంలోనే ఈ సినిమా ప్రదర్శనను నిలిపివేయాలంటూ కూడా A P Muslim federation president Nellore జిల్లాలో మొహమ్మద్ జిలా ఉల్ హాకీ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. చావా సినిమా కారణంగా ఉత్తరాదిలో మత ఘర్షణలు జరిగాయని, ఏపీలోనూ అలాంటి పరిస్థితులు తలెత్తే అవకాశం ఉందని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబును అత్యంత క్రూరుడిగా చూపించారని, చరిత్రను వక్రీకరించి కొన్ని సన్నివేశాలను చిత్రీకరించారని ఉల్ హక్కీ ఆరోపించారు. ఈ సినిమా పైన నిషేధం విధించాలని, లేని పక్షంలో ముస్లిం సంఘాల నేతలతో కలిసి ఆందోళనలు నిర్వహిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ పరిణామాలతో ఎట్టకేలకు మార్చి ఏడున చిత్రం విడుదలైపోయింది, థియేటర్స్లో ప్రదర్శితమవుతుంది. వారి ఆందోళనలు కూడా కొనసాగుతున్నాయి. ఇక ఉరి, సర్దార్ ఉధమ్, శ్యామ్ బహదూర్ చిత్రాలతో తెలుగు వారికి బాగా దగ్గరయ్యారు హీరో విక్కీ కౌశల్. దీంతో దీనికి తోడు నేషనల్ క్రష్ రష్మిక మందన ఉండడం, చావా ఆల్రెడీ సంచలన విజయం అందుకున్న నేపథ్యంలో తెలుగులో ఈ సినిమా పైన బజ్ నెలకొంది. దానికి తగ్గట్టుగానే తొలి రోజు కూడా తెలుగు చావా వసూళ్లు వర్షం కురిపించింది. దాదాపు మూడు కోట్ల ఓపెనింగ్స్తో రేసు మొదలుపెట్టింది. ఇక రిలీజ్ అయిన నాటి నుంచి నేటి వరకు చావా కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. తొలి వారంలో రెండు వందల ఇరవై కోట్లు హిందీ బెల్ట్లో మొత్తం ఓవరాల్గా, రెండో వారంలో నూట ఎనభై రెండు కోట్లు రాబట్టిన ఈ సినిమా మూడో వారంలో ఎనభై ఏడు కోట్లు రాబట్టింది. చావా ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు ఆరు వందల ముప్పై కోట్లకు పైగా వసూలు సాధించింది. ఈ నేపథ్యంలో ఇరవై రెండవ రోజు వసూళ్లను పరిశీలిస్తే హిందీలో ఏడు కోట్లు, తెలుగులో మూడు కోట్ల చొప్పున ప్రపంచవ్యాప్తంగా పది కోట్ల వసూళ్లను రాబట్టింది. శనివారం నుంచి వీకెండ్ మొదలు కానున్న నేపథ్యంలో ఈ రెండు రోజులు విక్కీ కౌశల్ చిత్రం కలెక్షన్లను కుమ్మేస్తుందని విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు.